పరమ పవిత్రమైన కార్తీక మాసం ముగిసి నేటి నుండి విష్ణు ప్రీతికరమైన మార్గశిర మాసంలోకి అడుగుపెట్టాం. ఈ సందర్భంగా మార్గశిర మాస విశిష్టతను తెలుసుకుందాం. నమస్కారం అందరికీ. పవిత్రమైన మార్గశిర మాసం వచ్చేసింది. పండుగల పర్వదినాలు, ఆధ్యాత్మిక శోభ, శ్రీమహావిష్ణువు కృప అన్ని కలిసొచ్చే అద్భుతమైన మాసం ఇది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని చెప్పిన మాసం. అంటే అన్ని మాసాలలోనూ శిరోమణి, అత్యంత పవిత్రమైన మాసం మార్గశిరం. తెలుగు పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం మార్గశిర మాసం నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ప్రారంభమాయ్ డిసెంబర్ ఇరవైవ తేదీ శనివారంతో ముగుస్తుంది. మార్గశిర మాసంలో ప్రతిరోజూ ఒక పర్వదినమే. అసలు ఈ మాసంలోని మొదటి రోజైన శుద్ధపాడ్యమి నీపోలి పాడ్యమిగా జరుపుకోవడంతో ఈ పవిత్రమైన మాసం ఆరంభమవుతుంది. చల్లని ఉదయాలు, ఆవుపేడ కళ్లాపి, రంగురంగుల రంగవల్లులు, ఆలయాలలో జరిగే పూజలు, పొంగలి నైవేద్యాల ఠుమఖుమలు, ఇవన్నీ కలిసొచ్చి మార్గశిర మాసాన్ని మరింత పవిత్రం చేస్తాయి. ఈ మాసంలో గురువారం చేసే లక్ష్మీవార వ్రతం అత్యంత విశిష్టమైనది. లక్ష్మీదేవి అనుగ్రహం, సిరిసంపదలు, శాంతి ఇవన్నీ ప్రసాదిస్తుందని పురాణాలు చెబుతాయి. అలాగే ఈ మాసంలోనే ధనుస్సు రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. ఇక్కడి నుంచి ముప్పై రోజులు ధనుర్మాసం వైష్ణవులకు, శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రీతికరమైన కాలం. అలాగే ఇంకో అద్భుత విశేషమేమిటంటే భగవద్గీత పుట్టినరోజు కూడా ఈ మార్గశిర మాసంలోనే వస్తుంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన ఆ నిత్యసత్యం, ఆ దివ్యజ్ఞానం అదే భగవద్గీత. అందుకే ఈ మాసాన్ని ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ ధనుర్మాసంలో తిరుమలలో తిరుప్పావై ఆరంభం, గోదాదేవి పాసురాల పారాయణం, అమ్మాయిలకు కాత్యాయని వ్రతం, ఇవి అన్నీ అత్యంత శుభప్రదమైనవి. మార్గశిర మాసంలోని ద్వాదశి రోజున తులసి పూజ చేస్తే పాపాలు నశించి సంపద, ఆరోగ్యం పెరుగుతాయని పురాణాలు చెబుతాయి. ధనుర్మాసం ప్రారంభానికి ముందు వచ్చే ద్వాదశి ఎంతో పవిత్రమైనది. అందుకే ఈ మాసం ద్వాదశిని మహాద్వాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు శ్రీహరివిష్ణువు, తులసిదేవి ఆశీస్సులు పొందడానికి సర్వోత్తమమైన రోజు ఇది అండి. పవిత్రమైన మార్గశిర మాసం రెండు వేల ఇరవై ఐదు యొక్క పూర్తి వివరాలు. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించినా విష్ణుమూర్తి కృప అపారంగా లభిస్తుంది. ఈ మాసంలో పవిత్రమైన లక్ష్మీవరాలు, వ్రతాలు గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. మీ అందరికీ ఈ మాసం శాంతి, శ్రేయస్సు, ఆరోగ్యం, ఆనందం ప్రసాదించాలి. ధన్యవాదాలు.